రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై రామన్న, జై రామన్న.
విస్తృత స్థాయి సమావేశం అంటే కార్యకర్తలకి, dakkili మండల ముఖ్య నేతలందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన వాళ్ళలో అమ్మతో ఎలక్షన్ లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అంతకన్నా ముందర నాయనతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వినపడుతుందా చివరి దాకా? ఆ రోజుల్లో ఎలక్షన్ ముందర మండలం అంతా కలుస్తామని ఒక తోటలో కూర్చొని ఎలక్షన్ పోయే ముందర మంచి చెడ్డలు మాట్లాడుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, ఇక్కడి నుంచి ఒక నాయకుడి మాటే కాకుండా మండలంలో ఉన్న అందరి సూచనలు అభిప్రాయాలు తీసుకొని ముందుకు కదలటం జరుగుతుంది. కృష్ణ చెప్పాడు, అలా ఎక్కువసేపు మాట్లాడొద్దు, ప్రతి పంచాయతీ నుంచి వచ్చిన నాయకులు కానీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మీతో నేరుగా మాట్లాడేది ఉంది. మనస్పర్ధలున్నా తొలగించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఇప్పుడే కలుస్తా ఉంటే కొందరిని అక్కడే అక్కడే అడిగినా ఏం ఇంటికి రావటం లేదా అని. కొందరిని గుర్తుపట్టాను, కొందరిని గుర్తుపట్ల. మామూలుగా బయట చెప్తా ఉంటారు, ఇంటికి పోతే ఆయన మమ్మల్ని గుర్తుపట్టడు అని. ఈ విధంగా వెనక ఎక్కడ ఉంటే కష్టమే కదా. కానీ మీరు రెగ్యులర్ గా వస్తున్నారనుకోండి, కనబడతా ఉన్నారు, అంటే నాయన ఎలక్షన్ అప్పుడు నేను చూసిన, ఎలక్షన్ కాదు, నాయనతో ఉన్నప్పుడు కూడా చూసిన. ఆయన ఎక్కడున్నా, వాకాడులో ఉన్నా, వెంకటగిరిలో ఉన్నా, నెల్లూరులో ఉన్నా ఒక పండగ వాతావరణం ఉండేది. అన్ని ఊర్ల నుంచి వచ్చి ఆయన కలిసేవాళ్ళు కాదు, ఒకరినొకరిని కలుసుకునేది. ఈ ఒకరినొకరిని కలిస్తేనే మన బలం ఇదిరా అనేది చెప్పకుండానే పనులు జరిగేది. మన నాయకుడు ఒకరికి చెప్పేది, కానీ మనం అక్కడ ఉండేది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కలవాలని కోరుకుంటారు. కలవాలని కోరుకున్నప్పుడు ముందరకు రావాలి. ఇది వెంకటగిరిలో జరగటం లేదని నేనే మన మండలంలో మీటింగ్ పెడితే పక్క మండలం వాళ్ళు రారు, ఇక్కడ వరకే పరిమితం చేస్తాం, ప్రతి ఒక్కరిని కలుస్తాను అనుకొని ఈ మీటింగ్ పెట్టుకుంది.